Hi friends, welcome to our channel Ujwala studies. మరి మనకు DSC 2025 exams అయిపోయాయి. మరి మెరిట్ లిస్ట్ రావడం జరిగింది. మెరిట్ లిస్ట్లో మరి చాలామంది జాబును సంపాదించుకున్నారు. అయితే కొంతమంది మరి జాబును సంపాదించుకున్న కూడా వాళ్ళు కోరుకున్నటువంటి జాబులో చేరలేకపోతున్నారు. ఎందుకు, కారణమేమి? మరి ఒకసారి మనము అబ్జర్వ్ చేద్దాం. ఎందుకు మనం కోరుకున్నటువంటి దాంట్లోన మనము చేరలేకపోతున్నాం? సపోజ్ చూడండి, DSC 2025 multi selection info అని చెప్పేసి చెప్తున్నాడు. DSC 2025 selection rules GO 15, 16, 17, 18లోని rule 10 ప్రకారం క్యాండిడేట్స్ వేరువేరు మేనేజ్మెంట్లోని పోస్టులకు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ను ఇండికేట్ చేయాలి. అంటే మనం మెసేజ్ చేసి మనము DSC application చేసేటప్పుడే మనము ఫస్ట్ ఏ యొక్క పోస్టుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నామో దాన్ని మనం ఒక ఆర్డర్లోనే మనము ఇండికేట్ చేయాల్సి ఉండేది. అంటే అభ్యర్థి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపికైనప్పుడు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో మొదట పెట్టిన పోస్ట్ సెలెక్షన్ లిస్ట్లో మాత్రమే పేరు ఉంచి మిగిలిన జాబితాలో ఆ నుండి ఆ అభ్యర్థి పేరు తొలగిస్తారనమాట. సపోజ్ చూడండి, ఒక అభ్యర్థి మరి దరఖాస్తు సమయంలో SGT, SC maths, PGT maths వరుసలో ప్రియారిటీ ఇచ్చాడు అనుకుంటే, మరి అతడు ఒకవేళ 3 పోస్టుల్లో ఎంపికైతే అతని పేరు మరి ఆటోమేటిక్గా ఎస్జీటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాడు కాబట్టి ఎస్జిటి పేరు పెట్టి ఎస్జిటిలో పోస్ట్ ఇచ్చి ఎస్ఏ పీజీటీ సెలెక్షన్ జాబితాలో నుండి ఆటోమేటిక్గా అతని యొక్క పేరు రిమూవ్ అయిపోతుందన్నమాట. అంటే ఎస్జిటి సెలెక్షన్ జాబితాలో మాత్రమే పేరును ఉంచుతారు. అప్లికేషన్ సబ్మిట్ చేసినప్పుడు ఇచ్చిన ఆప్షన్నే ఫైనల్ చేస్తారు. ఇప్పుడు మార్చుకున్నట్టుకు అవకాశం లేదు. అంటే అతడు ఎస్ఏ మ్యాథ్స్కు మాత్రమే ఒకవేళ ఎంపికైతే దాన్ని ఫైనల్ చేస్తారు. అదేవిధంగా మేనేజ్మెంట్ కూడా ఒక మేనేజ్మెంట్లోకి రానప్పుడే తదుపరి ఆప్షన్ను వర్తింప చేస్తారు. అంటే ఇప్పుడు ఎస్జిటి పెట్టాడు, తర్వాత ఎస్ఏ పెట్టాడు. ఒకవేళ ఎస్జిటిలో రాకపోతేనే నెక్స్ట్ ఎస్ఏకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఒకవేళ ఎస్జిటి ఎస్ఏ రెండు కూడా రాలేదనుకోండి, నెక్స్ట్ పెట్టినటువంటి పీజీటీ మ్యాథ్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఫస్టే ఎస్జిటి ప్రిఫరెన్స్ ఇచ్చి ఎస్ఏ మ్యాథ్స్ సెలెక్ట్ అయినప్పటికీ అతని యొక్క పేరుని కేవలము ఎస్జిటిలో మాత్రమే పెట్టడం జరుగుతుంది. మరి అసలు కట్ ఆఫ్ మార్క్స్ యొక్క ఏజ్ ఎంత ఉంటుంది అంటే ఏ ఏజ్ వాళ్ళకు కట్ ఆఫ్ రావడం జరుగుతుంది అంటే మామూలుగా అయితే ఓసీలకైతే 44 ఇయర్స్, అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 49 ఇయర్స్, ఇంకా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటారు వాళ్ళకైతే 54 ఇయర్స్ మ్యాక్సిమం ఉండడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి వీటన్నిటికీ కూడా కలెక్టర్ వచ్చేసి చైర్మన్గా, అదేవిధంగా వైస్ చైర్మన్గా జేసీ, డిఈఓ, కన్వీనర్గా ఉండడం జరుగుతుంది. మరి డిఈఓ నియామక ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. Teacher pupil ratio need based ప్రకారం కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగు ఇవ్వడం జరుగుతుంది. మరి పోస్టుకు సమానమైన పోస్టును మాత్రమే స్కూల్ కేటగిరీలో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రియారిటీలో కౌన్సిలింగ్లో డిస్ప్లే చేస్తారు. ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ పబ్లిష్ చేసిన తర్వాత మెగా DSC 2025 close అయినట్లే, వెయిటింగ్ లిస్టు ఉండదు. ఒకవేళ ఎంపికైన క్యాండిడేట్స్ పోస్టులలో చేరకపోతే ఆ అన్ఫిల్డ్ పోస్ట్ నెక్స్ట్ డిఎస్సికి క్యారీ ఫార్వర్డ్ అవునే కానీ వెయిటింగ్ లిస్టు ఉండదు. మరి DSC 2025 అభ్యర్థులు ఏ మేనేజ్మెంట్లో ఉద్యోగంలో చేరతారో ఆ మేనేజ్మెంట్ సర్వీస్ రూల్కి బద్దులై ఉండాలి. మరి ఈ నెల 25న జరగాల్సినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తాత్కాలికంగా ఏమైపోయిందంటే పోస్ట్పోన్ కావడం జరిగింది. మరి త్వరలోనే వెరిఫికేషన్ అనేటువంటిది జరుగుతుంది 1-2 రోజుల్లో. మరి DSC 2025 నిబంధనలకు సంబంధించి ఏ మార్పులు చేయాలి అన్నా తుది నిర్ణయం ఎవరిది అంటే ప్రభుత్వానిది. అంటే దీని ప్రకారం ఏమి, ఒక అభ్యర్థి ఎస్జిటికి ఎస్ఏకు సెలెక్ట్ అయినా తాను ప్రిఫరెన్స్ ఎస్జిటికి ఫస్ట్ ఇచ్చినట్లయితే ఎస్ఏ జాబును కోల్పోయేటువంటి అవకాశము ఉంది. అంటే దీని ద్వారా చాలామంది ఎస్జిటికి పాస్ అయ్యి ఎస్ఏ పాస్ అయ్యి సెకండ్ ఆప్షన్గా ఎస్ఏ ఇచ్చినట్లయితే ఎస్ఏ జాబుల్ని కోల్పోవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. So please subscribe my channel, మరి నాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నా. Thank you.